నమస్తే, RTV news కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. 9492726238. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
షార్ట్ సర్క్యూట్తో ఇల్లు దగ్ధం, 3 లక్షల వరకు నష్టం. కొయ్యూరు మండలం చింతలపూడి గ్రామంలో షార్ట్ సర్క్యూట్ కారణంగా పుట్ట సత్యనారాయణకు చెందిన పూరి గుడిసె దగ్ధం కావడంతో సుమారు 3 లక్షల రూపాయల వరకు నష్టం వాటిల్లిందని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. బుధవారం ఉదయం వ్యవసాయ పనుల నిమిత్తం పంట పొలాల్లోకి వెళ్లడంతో పూరి గుడిసెలో ఉన్న విద్యుత్ మీటర్ నుండి మంటలు వ్యాపించి పూరి గుడిసె అగ్నికి ఆహుతయిందని స్థానికులు తెలిపారు. దీంతో ఇంట్లో ఉన్న విలువైన సామాగ్రితో పాటు బంగారం, నగదు కూడా దగ్ధమైందన్నారు. ఈ అగ్ని ప్రమాదంలో బాధితులకు కట్టుబట్టలు తప్ప సర్వస్వం కాలి బూడిదయ్యాయని తెలిపారు. స్థానికులు మంటలను అదుపు చేసేందుకు ఎంత ప్రయత్నించినా వీలు కాకపోవడంతో ఇల్లు పూర్తిగా దగ్ధమైంది. ఈ సంఘటనపై అధికారులు ప్రభుత్వమును తమను ఆర్థికంగా ఆదుకోవాలని అగ్ని బాధితులు పుట్టా సత్యనారాయణ వేడుకుంటున్నారు. అలాగే జాతీయ అల్లూరి సీతారామరాజు యువజన సంఘం మహిళా అధ్యక్షురాలు శ్యామల వరలక్ష్మి బాధితులను పరామర్శించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ నిలువ నీడ లేకుండా సర్వస్వం కోల్పోయిన బాధితులను మానవతా దృక్పథంతో పలువురు ఆదుకోవాలని ఆమె కోరారు.
కొయ్యూరు మండలము చింతలపూడి గ్రామం అండి. రోడ్డు చింతలపూడి అంటారు. ఇక్కడ మీరిద్దరు ఏమవుతారు? భార్యాభర్తలండి. మీ ఇంటి పేరు? అంటే వీళ్ళ ఇల్లు మొత్తం అసలు ఏమి కట్టుబట్టలు కూడా బయటికి తీసుకోకుండా కాలిపోవడం జరిగిందండి. ఈ వీడియో క్లిప్ మేము ఎవరికి పెట్టినా కూడా దాతలు స్పందించి వీళ్ళకి తినడానికి తిండి కానీ, కట్టుకోవడానికి బట్ట కానీ, కనీసం కప్పుకోవడానికి దుప్పటి కానీ, ఏమి ఆల్మోస్ట్ బీరువాతో సహా లోన ఏదో కూలి పని చేసుకున్న డబ్బులు ఇవన్నీ ఏమో పెట్టుకున్నారు. ఇవన్నీ అగ్నికి ఆహుతి అయిపోయినాయండి. దయచేసి దాతలు మేము ఈ క్లిప్ ఎలాగో ప్రతి వాట్సాప్ గ్రూపులలో పెడతాము, దానివల్ల అందరూ స్పందిస్తారని. అలాగే అదే ఇది ఇంకా రాజకీయం చేయకూడదు కదా, అందుకని అందరికీ దయచేసి ఈ వీళ్ళ కష్టాన్ని అర్థం చేసుకొని మీరు స్పందిస్తారని మేము ఆశిస్తున్నామండి.
అధికారులు.
వీళ్ళ కష్టాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ వీడియో చూడగానే అధికారులు తొందరగా స్పందించి వీళ్ళకి ఉండడానికి గృహము, కట్టుబట్టలు మీరు స్పందించి వీళ్ళకి ఏర్పాట్లు చేస్తారని వీళ్ళు ఆశపడుతున్నారండి.